ఫస్ట్ పాయింట్, ప్రపంచంలో చాలా ముస్లిం దేశాలు ఉన్నాయి. వాళ్ళు బక్రీద్కి బకరీని మాత్రమే కోస్తారు, ఆవుని ఎద్దుని కోయరు. కేవలం హిందుత్వాన్ని నాశనం చేయాలనే ఏకైక లక్ష్యంతో హిందువుల్లోంచి పిరికి వాళ్ళు మతం మారి ఇలా చేస్తున్నారు. సెక్యులర్ అంటే ఎవడో కాదు, నపుంసకుడు, పిరికోడు. వాడు నీ మీద అరుస్తారు, కావాలితే చూడు,
అవును.
నీ మీద అరుస్తారు. ఎందుకంటే నువ్వేం పీకవుగా. కావాలితే అన్ని మతాలు సమానం నిరూపించమను, వాడు లంగాన్ని తేలిపోతుంది.
హ్మ్.
సో కాబట్టి కూర్చో నాన్న, ప్లీజ్, ఒక చోటే ఉండు
ఆ!
నాన్న, ఒక చోటే ఉండు, ఎక్కడ ఉన్నా పర్లేదు.
ఓకే.
కానీ మారాలి, మనం మారాలి. ఆ మార్పు కనబడాలి. ఎలా కనబడాలంటే ఎర్నింగ్లో, లెర్నింగ్లో, లోపల బర్నింగ్లో.
హ్మ్. బర్నింగ్‌లో.
లేకపోతే టర్నింగ్ వచ్చిన తర్వాత నువ్వు టన్నెల్లో దూకడానికి కూడా ఏముండదు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్లన్నీ విషంతో నింపబడ్డాయి. ఇది మన ట్యాక్సుల డబ్బులతో సుమా. నిన్న మొన్న ఢిల్లీలో 40 ఏళ్ళ నుంచి ఆక్రమించారు. 40 ఏళ్ళ నుంచి రోహింగ్యాలు కొన్ని వేల మంది, కొన్ని వందల ఎకరాలు. ఏదో కాస్త అన్నం తినే వాళ్ళ పరిపాలన వచ్చింది కాబట్టి వాళ్ళందరినీ లేపుతున్నారు, పంపుతున్నారు. కానీ సెక్యులర్ కుక్కలు ఎవరు లేపుతారు? నువ్వు కనపడవుగా.
హ్మ్. కనబడు.
కాబట్టి గవర్నమెంట్ కొన్ని చట్టాలు తీసుకొచ్చి అమలు చేయాలి. గవర్నమెంట్ అమలు చేయాలంటే నిజాయితీ కలిగిన హిందువులు కావాలి, నీతి కలిగిన హిందువులు కావాలి. శ్రీనివాస్ గారు నీతో వచ్చాడు ఫంక్షన్కి, వాడు గుళ్ళోకి రాడు. ఏం పేరు ఆడి పేరు?
శ్రీనివాస్.
ఎరా అంటే నీకు తెలుసు కదరా మేము చర్చికి వెళ్తాం అన్నప్పుడు, నీ బతుకు ఒక బతుకు, చర్చికి వెళ్తే గుళ్ళోకి రాకూడదని చెప్పిన బోకడా మతం మాకెందుకురా అని వాడిని వదలగలగాలి నువ్వు.
అంతే.
కానీ నువ్వు లంగా, ఆడు దొంగే, కానీ నువ్వు లంగా కదా. నువ్వు అలా అంటే వాడి పట్ల రియాక్ట్ అయితే, హే ఊరుకో, ఏ మతం అయితే ఏంటి అంటాడే, వాడి మీద ఉయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు పెద్ద ఈడు సెక్యులర్ అని చెప్పాలంటే భయం పుట్టాలన్న, అర్థమైందా? సెక్యులర్ అంటే లంగా, సెక్యులర్ అంటే దొంగ.
లంగా.
వాడు కనపడ ఇంటి దొంగడు. కాబట్టి ఎవరైనా సెక్యులర్ అంటే రండి మసీదుకి వెళ్దాం, భజన చేద్దాం. ఇప్పుడు నువ్వు చెప్పావు నాన్న, ఏం పేరు నీ పేరు?
హరీష్. హరీష్.
హరీష్. ఫోన్లో ఉన్నప్పుడు చెప్పాడండి, నేను 6.5 ఉంటా అండి హైట్ అని చెప్పాడు.
మనం ఎలా నమ్ముతాం? రండి అని చెప్పాం.
అంతే.
ఇప్పుడు చూస్తే తెలిపోయిందిగా, నువ్వు చెప్పింది అబద్ధం తేలిపోయింది కదా.
అంతే.
నీ ఐటమ్ 6.5 కాదు, 6 కూడా కాదు అని అర్థమైపోయిందిగా. సో సెక్యులర్ నిరూపించమను, లేకపోతే షట్ వెనక ముందు మూసుకోమను, సింపుల్. ఏదో ఒకటి చెయ్యి. నువ్వు దేశానికి ఏం చేయలేవు, ధర్మానికి ఏం చేయలేవు. గుర్తుపెట్టుకోండి. తస్లీమా నస్రీన్ ఎవరావిడ?
బంగ్లాదేశ్ రచయిత.
ఆవిడ చెప్పింది సెక్యులర్ కుక్కలార అంటే అంత గట్టిగా ఆవిడ అందో మామూలుగా చెప్పింది. ఈ దేశంలో హిందువులు మైనారిటీ అయ్యే వరకు మాత్రమే సెక్యులరిజం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది. హిందువులు మైనారిటీ అయిన తర్వాత రాజ్యాంగం లేదు, నా బట్ట లేదు.
ఏం లేదు. షరియా.
అదుతుందా? వాళ్ళ నెక్స్ట్ అదే వస్తుంది. హిందువులు మైనారిటీలు అయిన తర్వాత ఇంకసలు రూల్సు నియమాలు ఏముండవు.
ఏం ఉండదు.
ఎందుకంటే ఏది లేకపోతే అన్నీ నాశనం అయిపోతాయో అది వాళ్ళ దగ్గర లేదు. ఏంటిది? మానవత్వం. నిన్నగా మొన్నాడు ఫోన్ నువ్వు వీడు లేడు, వాడి పేరు సూర్య. సూర్య వాడు ఫోన్ చేశాడు. మీరు కావాలితే వింటా అంటే ఫోన్ చేస్తాను. ఇప్పుడు మనం ఎంత 7 మంది ఉన్నామా? మనం అందరం ఒక మాట చెప్పగలం. నాతో పాటు చెప్పండి సరదాగా. హిందూగా జన్మించిన నేను,
హిందువుగా జన్మించిన నేను,
హిందూగా జీవిస్తున్న నేను,
హిందువుగా జీవిస్తున్న నేను,
నేను నమ్మిన దైవాన్ని, ఇతరులు నమ్మకపోయినా అది వారి వ్యక్తిగతమని నేను భావిస్తాను.
నేను నమ్మిన దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా అది వారి వ్యక్తిగతమని నేను భావిస్తాను.
ఒకసారి చెప్పండి, మసీదులో చర్చిలో ఇలాగా ప్రపంచ శాంతి ఎందుకు రాదు చూద్దాం. ఏమడిగాను నేను ఇప్పుడు? ఏమడిగానండి
ఏమొస్తుంది?
ఇప్పుడు? నేను నమ్మిన దైవం, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మధ్యాహ్నం కూరలో ఉల్లిపాయలు వేసుకుంటారు, ఇంట్లో వండుతారు, మీరు తింటారు. మేము ఉల్లి వెల్లుల్లి తినాం. మనం మీ ఇష్టం. కొందరు వాళ్ళు జంతువులు తింటారు, మనం దాని గురించి ఏం మా వాక్యాన్ని చేయం, వాళ్ళ ఇష్టం. వాడికి వెంకటేశ్వర అంటే చాలా ఇష్టం, వాడి ఇష్టం. వాడికి రాముడంటే పిచ్చరా, వాడి ఇష్టం. ఈవిడ గొప్ప కృష్ణ భక్తురాలండి, ఆవిడిష్టం. ఇతను యేసుప్రభుని మొక్కుతాడండి, వాడిష్టం. ఇతను అల్లాని మొక్కుతాడండి, వాడిష్టం. ఈ వాడిష్టం, అతని ఇష్టం, వ్యక్తిగతం, ఈ పదాలు ఎవరు వాడగలరు?
Secular people.
హిందువులు ఎవరైనా హిందువులను అనగలరు, చెప్తాం, వాస్తవానికి అంటాం.
హిందువులు నువ్వు నేను కూడా చెప్తాం, నువ్వు నేను కూడా చెప్తాం, ఎవరిష్టం వాళ్ళదండి అంట. కానీ ఆంజనేయ స్వామిని పూజ చేసేవాడు, రాముని పూజ చేసేవాడు, వీరమ్మ తల్లిని పూజ చేసేవాడు ఎవడో కూడా ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఇదిగా నువ్వు కానీ వీరమ్మ తల్లి చాలా పవర్ఫుల్ నమ్మలేదనుకో ఊయూరులో ఊరేసేస్తా అనరు.
అయిపోతావు అనరు.
అసలు మనకు అసలు నేర్పలేదు.
లేదు.
వాడిని అడిగాను, ఇగో నేను చెప్తున్నా, నేను నమ్మిన దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, నేను చెప్తున్నా, నేను నమ్మే రాముడిని కృష్ణుని, అది వాళ్ళ ఇష్టం అని నేను చెప్పా. నువ్వు చెప్పు, నువ్వు నమ్మిన యేసుని నమ్మకపోయినా పర్లేదు ఇతరులు చెప్పు అన్నా.
అంతే.
అది చెప్పనన్నాడు. చూసావుగా నీ బుక్ ఎంత బొగడా బుక్ అర్థమైందిగా. సో కాబట్టి అన్ని మతాలు సమానం అనే లంగగాల నుంచి దేశాన్ని రక్షించండి. అంటే నా అంత ఆర్చుకోవద్దు, నెమ్మదిగా. వాడు చెడ్డోడు కాదు, పిరికోడు. పిరికివాడి యొక్క వాడు ఏమనుకుంటాడంటే, ఈ సంతోష్ గాడు, ఈ భాస్కర్ గాడు, ఈ ప్రకాష్ గాడు, ఈ రాధా మనోహర్ ఇలా మాట్లాడుతున్నారు, వాడితో మనం ఎందుకు గొడవ పడ్డాం, హాయ్ హలో భయ్యా అనేస్తే అయిపోతుంది కదా అనుకుంటున్నాడు. వాడు వాడి భయ్యా కూతుర్నే మింగుతాడు కదా, సొంత అయ్య కూతుర్నే మింగుతాడు కదా. మొన్న వాడెవడో 12 ఏళ్ల కూతురంట, ఒక్క 3 నిమిషాలు నేను మీ నాన్న కాదనుకో పని పోగు చేసి వచ్చేస్తా అని మింగేసి వచ్చేసాడు. అది కుక్క అక్క నక్క చెక్క అన్నదాంతో సంబంధం లేదు, బొక్కుంటే చాలు వాళ్ళ పోస్టర్లు మింగుతారు. చివరి కారు ఆగుందిరా, కారు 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 గొట్టం వదలలే, పొగ్గొట్టం. సో కాబట్టి వందే మాతరం పూర్తిగా ఉండేది, చాలా పెద్దది. త్వం హి దుర్గా దశ ప్రహరణాయుధ, త్వం హి దుర్గా, అమ్మా నువ్వు దుర్గవి, దశ ప్రహరణాయుధ 10 చేతులు కలిగినటువంటి, విమలాకేనో, ఇలా చాలా పెద్దది. మాతరం వందే మాతరం. ఇది 1929లో ఎప్పుడో కాకినాడలో ఈ లత్కోరు ఇటలీ పార్టీ వాళ్ళ మీటింగ్ జరిగింది. అందులో ఈ పాకిస్తాన్ జాతిపిత ఉన్నాడుగా, పొట్టాడు, మన పొట్టాడు. వాడు మనకి జాతిపిత కాదు సుమా, పొట్టాడు వాళ్ళ జాతిపిత.
పాకిస్తాన్కే జాతిపిత కరెక్ట్.
వాడు పుట్టించిన దాన్ని కదా, వాడికి ఈ దేశానికి ఈడేం పుట్టించలేదుగా.
అవును.
సో ఆ పాకిస్తాన్ జాతిపిత గాడు అక్కడే ఉన్నాడు. మన వాడు నిలబడి పాడుతున్నాడు. ఆయన పేరు ఏదో ఉంది, దిగంబర్ పంత్ ఏదో ఉంది ఆయన పేరు, విష్ణు పలుస్కర్. ఆయన పాడుతుంటే వందే మాతరం మాకు అబ్జెక్షన్ అన్నారు, శరీరంలో ఒక భాగం కోసుకునేవాళ్ళు.
అంటే ఈ పొట్టోడు ఆపేమన్నాడు. మరి ఈ పొట్టోడు ఎంతమంది పుట్టాడో మనకు తెలియదు, కానీ అతను ఒకటికే పుట్టాడుగా. ఆపనా, ఇది హిందూ రాష్ట్రం, నేను వందే మాతరం పూర్తిగా పాడతాను, నా తొక్కలో పార్టీ అని పూర్తిగా పాడి వెళ్ళాడు. కానీ ఇప్పుడు మీతో సహా 100కి 99 మంది హిందువులు పిరుకోళ్ళు. కాకపోతే కులం చెప్తాడు. ఇంకా దరిద్రం చెప్పనా, ఇప్పుడు ఎవరైనా ఒకరు వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి డిస్కషన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా అది వెళ్ళండి, ఆయన వెనకాల కూర్చున్నారు, ఆయన గురించి డిస్కషన్ ఎలా చేస్తే బాగుంటుందండి మీరు వెళ్ళిపోయాక? ఏమన్నా కళ్ళజోడు పెట్టుకున్నారా, మూల కూర్చున్నారా, ఆయన ఎవరు అని అడిగాను. ఆయన ఒక విలేకరండి, పలానా అండి, పలానా అండి, ఇద్దరు పిల్లలండి, ఆయనకి ఏదో బిజినెస్ ఉంది, ఇది కదా మాట్లాడాలి. వాళ్ళండి ఆ కులం ఎందుకురా నీకు, అతని గురించి చెప్పరా అంటే క్యాస్ట్ ఎందుకురా వేసినా కొడుక, అతని గురించి చెప్పు, అతని ఆక్యుపేషన్ చెప్పు. కులవృత్తి నువ్వేం చేస్తున్నావా, కుమ్మరోళ్ళు అంతా అదే పని చేస్తున్నారా, సర్టిఫికెట్లో నువ్వు కుమ్మరంతే, నువ్వు సర్టిఫికెట్లో కమ్మరే, నువ్వేం చేయట్లేదుగా. కులవృత్తి ఎవడికి కావాలి, ఆ కులం ఎవడికి కావాలి, కులవృత్తి ఫాలో అయ్యేవాడికి. నువ్వు కులానికి సంబంధించి ఏం చేయవు కదా, నీకెందుకురా కులం కదా, అవునా కదా? జర్నలిస్ట్ అని ఎప్పుడు చెప్పుకోవాలి నువ్వు? జర్నలిజం చేస్తే కదా, బ్రోకరేజ్ చేస్తే నువ్వు <laughs> జర్నలిస్ట్ వేటరా, జర్నలిస్ట్ అవుతావు కానీ, అవునా కదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరేంటి నాన్న?
సురేష్.
సురేష్. నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చింది.
వచ్చు, మనం బండి ఇవ్వచ్చు. నీకు రాదు అయినా వచ్చని చెప్పావు, అప్పుడు నీకు ఇస్తే ఏముంది?
నలుగురు వెళ్ళిపోతారు.
ఆ నలుగురు,
ఫోటోకి దండ పడిపోతుంది. ఫోటోకి దండ పడిపోతుంది.
ఆ నలుగురు భూమిపై నుండి తొలుగురు, ఇక్కడ దెబ్బకి అవునా? డివైడర్ గుద్దుకుని వీళ్ళు కుటుంబం నుంచి డివైడ్ అయిపోతారు, అవునా కదా?
అయ్యో! వచ్చన్నవాడు తప్పించుకుంటాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో కాబట్టి ప్రాబ్లం ఏంటంటే డ్రైవింగ్ రాకుండా డ్రైవింగ్ వచ్చు అని చెప్పే లుచ్చాగాడు ఎలాంటోడో భగవద్గీత చదవడు, భారతం చదవడు, బైబిల్ చదవడు, ఖురాన్ చదవడు. అన్ని మతాలు ఒకటే. ఎలా ఎలా నీకు తెలదు అంటాడు. ఉమ్మేసిన వీడియోలు చూపించు, కుమ్మేసిన వీడియోలు చూపించు, మన ఆడపిల్లల్ని అమ్మేసిన వీడియోలు చూపించు. అలా కొందరు ఉంటారు, అందరూ ఉండరు.
ఆ! అందరూ ఉండరు అంటాడు మళ్ళీ. అందరూ ఉండరాళ్ళు.
పోనీ ఎవడో ఒక్కడితో చెప్పించు, వాడు నమ్మిన దైవాన్ని నువ్వు నమ్మక్కర్లేదు అని చెప్పించు, ఒకటితో చెప్పించు.
లేదు అంతే. ఆ!
ఇప్పుడు నువ్వు అన్నట్టే మనం మాట్లాడదాం.
సో కాబట్టి తప్పు ఎక్కడుంది? మన వైపు ఉంది. ప్రమాదం ఎక్కడుంది? మన వైపే ఉంది. నిన్న దుర్గ గుడికి వెళ్ళారు ఒక లేడీ. ఏంటి కొబ్బరికాయ ఇంత రేటా అందే. అతను ఆవిడతో గొడవ పడ్డాడు. ఎందుకు పేర్లు ఏంటి? కొబ్బరికాయలు అమ్మాయి పేరు ఖలీల్. ఖలీలు దుర్గమ్మ గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్మడం ఏంటి? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు దుర్గమ్మ ఎవరు ఖలీల్ దృష్టిలో? బొమ్మ కదా, అమ్మ కాదుగా.
బొమ్మ.
మీరు ఒకసారి ఆలోచించి, నా వీడియోలో ఒక వీడియో, ఒక బెగ్గర్ ఆవిడకి నేను డబ్బులు ఇస్తాను, మాట్లాడతాను చాలా కాలం కదా, బా super, railway station,
రైల్వే స్టేషన్ దగ్గర.
Regular follower sir.
Santosh, very good very good, సంతోషం ఆవిడ. నాన్న ఆ తలుపు దగ్గరికి నాన్న, ఈ తలుపు ఈ లెఫ్ట్లో.
Regular follower, regular follower. Time దొరికితే మీ పెడతమే సరిపోద్ది.
మీ వీరాభిమాని, మీ వెనకాల నేను ఎంతో ఉన్నవాడల్లో ఆయన వీరాభిమాని అండి.
నిజాలు చెప్తాను కదా, నిక్కచ్చిగా చెప్తాను, మొహమాటం లేదు. నీతి ఉన్నవాడు ఎవడైనా నాలా కఠినంగా చెప్పేవాడిని ఇష్టపడతాడు. నీతి లేనోడు ఏంటండి ఈయన అసలు స్వామీజీ అయినా ఇలా మాట్లాడచ్చా అసలు? అన్నదమ్ముల్లో కలిసున్న హిందూ ముస్లిం క్రైస్తవుల మధ్య చిచ్చు పడుతున్నాడు అంటే వీడు. నేను పూజించే రాముణ్ణి బొమ్మ సాతాను, నువ్వు నరకానికి వెళ్తావని చెప్పే లత్కోర్నా సన్నగాడిని బయ్యా అనుకునే కుయ్యగాడివి నువ్వు కదా చిచ్చు పెట్టేది, వాడు కదా చిచ్చు పెట్టేది. నిజం చెప్పేవాడిని నేను కదా. ఇన్ని మాటలు ఎందుకు? నన్ను తిడతారు కదా ఎవడైనా ఫేస్బుక్లో అక్కడ. నేను ఆ కామెంట్లో తిట్టను, తిట్టకుండా వాడి ప్రొఫైల్ లోపలికి వెళ్తా, మెసెంజర్లో వెళ్ళి మీరు చెప్పింది కరెక్టే అండి, మీ అమ్మని అట్లా లాపక్కన సున్నాజా అన్నవాడు లారీ కింద పడి చేస్తాడు సార్ అని పెడతా.
వెళ్ళి అదే చూస్తారు.
అది చూడు వాడు అన్నది నన్ను, మీకు అర్థమైందా? అలా పెడితే వాడి రియాక్షన్ ఎలా ఉండాలి? మ్యాక్సిమం రారు ఎవరు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ వచ్చినా మళ్ళీ తిడతాడు వాడు. ఆ తర్వాత ఫోన్ నెంబర్ ఇస్తా, అప్పటికి రారు. వచ్చిన ఓ రెండు దరువులకి వెళ్ళిపోతారు. నేను వాయిస్ మెసేజ్ పెడతా, ఏమని? సార్ మీ పేరు అంటే మీరు క్రిస్టియన్స్ అని చెప్తున్నారు కదా, మీ పేరేమో వెంకటరత్నం, అది అలాగా తెలిసిపోతుంది మీరు ఎక్కడ వాళ్ళకి పుట్టారని. మీ పేరు, మీ అమ్మ నాన్న పేరు, మీరు నమ్మిన ఆ ముష్టి ముడి దుడుచుకునే పుస్తకంలో ఉంటే వెంటనే ఫోన్ చేయండి. నెంబర్ 1. 2, నా పూర్వీకులు ఎడారి మతాల పనికిమాల పుస్తకాలు ఫాలో అయినటువంటి మూర్ఖులు కాదు, నేను గర్వంగా చెప్తా. నువ్వు చెప్పు, నీ పూర్వీకులు గొప్పోళ్ళు, మూర్ఖులు కాదు అని చెప్పు. చెప్తాడా? అలా చెప్తే ఏమవుద్ది? వీడు మూర్ఖుడని ఒప్పుకోవాల్సి వస్తుంది కదా. అగస్త్యుడు ఈ ఆంధ్ర, తెలంగాణ, సౌత్ ఇండియాలో బోలెడు చోట్ల శివలింగ ప్రతిష్టలు చేశాడు, ఎన్నో చోట్ల. పెడన ఉందా? పెడనలో ఆ గుడి పేరేంటి? అగస్తేశ్వర ఆలయం, ఆయన ప్రతిష్ట ఏలూరు దగ్గర, తూర్పుగోదావరిలో. అలా బోల్డ్. ఈ అగస్త్యుడు ప్రతిష్ఠించినటువంటి మూర్తులే ఉక్రెయిన్లో ఉన్నాయి, థాయిలాండ్లో ఉన్నాయి. అసలు ఏమైనా సంబంధం ఉందా? ఎక్కడ థాయిలాండ్, ఎక్కడ ఆంధ్ర, తెలంగాణ?
ఎక్కడ థాయిలాండే కాదు, ఉక్రెయిన్ కూడా.
అగస్త్యుడు అదే ఆ ఉక్రెయిన్ ఆవిడే పెట్టింది పోస్ట్. అంటే మన ఋషులు ఎంత గొప్పవాళ్ళు, వాళ్ళకి కదా మన వారసులం. ప్రపంచంలో ఎక్కడన్నా తవ్వండి, ఓ శివలింగం దొరుకుద్ది, ఓ విష్ణుమూర్తి, ఓ గణపతి. ఎక్కడన్నా చెక్క దొరికిందా? చెక్క చెక్క చెమ్మ చెక్క మూడు మేకులేసిన గొర్రె బి కదా కదా. ఇలా నేను మాట్లాడేటప్పుడు నాతో మాట్లాడి బయటికి వెళ్ళాక అంతా బాగానే చెప్పాడు కానీ వాళ్ళని ఎందుకు అలా అంటారు అన్నాడు అనుకో ఎవడైనా, చెప్పు తీసుకోవట్టున్నాను. ఇటు దొంగ, ఇటు దొంగ, ఇటు
దొంగ దొంగ.
బ్యాట్ మన.
ఇంటి దొంగ. ఈయన సన్నగాడు వాడు దుర్గమ్మ తల్లిని సాతాను అన్నది వీడు కామెడీ చేయడు ఎదవ. మీ దేవుళ్ళంతా రాళ్ళు మట్టి బొమ్మలు అన్నప్పుడు ఎదవ రియాక్ట్ అవ్వడం, వాడిని చెక్క అన్నప్పుడు ఈ చెక్కగాడు ఏంటి అలా మాట్లాడతాడు అంటాడు వీడు. అదవుతుందా? సో ఈ మొత్తం హోల్ వరల్డ్కి చెక్క చుక్క పెద్ద బొక్క, అర్థమైందా? సో ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులర్ కుక్కలు దేశానికి ప్రమాదం.
దేశానికి ప్రమాదం.
కాబట్టి మన దేశాన్ని రక్షించుకుందాం, ధర్మాన్ని రక్షించుకుందాం. మీరు సమయం ఇవ్వండి. మీరు నటించదలిస్తే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కంటే బాగా సినిమాల్లోకి వెళ్ళి నటించండి, సొసైటీలో నటించకండి. ఉన్నది ఉన్నట్టు చెప్పండి, అందంగా చెప్పండి, మందంగా చెప్పండి. మీ వృత్తికి మీ జీవితానికి న్యాయం చేయండి. ఒకసారి మైనార్టీ అయిన తర్వాత నిన్నటిదాకా బాబీ భయ్యా అని పిలిచినోడు ఆ బాబీ నీ ముందు మింగాపోతే అడుగు. పాకిస్తాన్లో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, ఆఫ్ఘనిస్తాన్లో జరిగింది, కాశ్మీర్లో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, బెంగాల్లో జరిగింది. రేపు నీ ఇంట్లో కూడా జరుగుద్ది. కాబట్టి సెక్యులర్ కుక్కలారా నశించిపోండి లేదా మారిపోండి, మారు మనసు పొందుడి ఈ మధ్యాహ్న కాలమున.
కాలంలో.
నాన్న, భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే.
హరే రామ.
హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే రామ. రామ రామ. హరే హరే. జై శ్రీరామ్.
ప్రసాదం తీసుకోండి. స్వస్తి.